నమస్తే అండి, నా పేరు డాక్టర్ వెంకట్రామరెడ్డి. నేను Medi nine homeopathy and Ayurvedic hospital Hyderabad నుంచి మాట్లాడుతున్నా. ఈరోజు మనం చెప్పుకోబోయే టాపిక్ ఏమిటి అనగా రుమటాయిడ్ ఆర్థరైటిస్. ఈ రోజుల్లో ఇది రుమటాయిడ్ ఆర్థరైటిస్ అనేది కూడా చాలా వరకు కామన్ అయిపోయింది. ఎవరికి? చిన్నపిల్లల దగ్గర నుంచి నేను మనం చూస్తున్నాం. ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ పిల్లల నుంచి కూడా ముసలి వాళ్ళ వరకు, అంటే ఫిఫ్టీ సిక్స్టీ సెవెంటీ ఇయర్స్ వరకు కూడా దీంతో బాధపడే వాళ్ళు ఉన్నారు. అంటే చిన్నపిల్లలు స్టార్ట్ అయ్యి అంతవరకు అని కాదు, ఆ వయసుని బట్టి చిన్నపిల్లలు స్టార్ట్ అయ్యి వాళ్ళ కొద్ది రోజులు దాన్ని ఇబ్బంది పెడుతూ ఉంది. కాకపోతే దీని లక్షణం ఏంటంటే ఇది చాలా ఇబ్బందికరమైన ఒక జబ్బు అని చెప్పుకోవాలి. దీనికి కారణం ఏంటంటే, కారణాలు ఇంతవరకు అయితే ఈ మెడికల్ ఫీల్డ్లో మనకు ఇంకా తెలియలేదు. ఈ కారణాలు లేని జబ్బులు చాలా వంద రకాలు ఉన్నాయి, వాటిల్లో ఇది ఒకటి. దీనికి కారణం ఏంటంటే సింపుల్గా మనము ఆటో ఇమ్యూన్ డిజార్డర్ అంటాం. ఈ ఆటో ఇమ్యూన్ డిజార్డర్ అంటే చాలా వరకు మనకు తెలిసిందే. ఆటో ఇమ్యూన్ అంటే మన బాడీలో చాలా వరకు ఎన్నో సెల్స్ ఉంటాయి. ఈ సెల్స్ అన్నీ మనకు బయట నుంచి వచ్చిన ఏదైతే బ్యాక్టీరియా కానీ ఇంకోటి కానీ దాన్ని చంపేసి దాన్ని బయటికి పంపడానికి ఒక బాడీలో ఒక సోల్జర్ లాంటి ఒక మెకానిజం ఉంటుంది. వాటిని డబ్ల్యూబీసీ సెల్స్ అని కూడా అంటాం మనము. ఈ వైట్ బ్లడ్ సెల్స్ కావచ్చు, ఇట్లాంటి మెకానిజం మనకు చాలా వరకు మన బాడీలో ఉంది అనమాట. అందుకే మనం తట్టుకోగలుగుతున్నాం డే టు డే లైఫ్లో. లేకపోతే ఈ ఇన్ఫెక్షన్, ఈ బ్యాక్టీరియాలన్నీ వచ్చి మనలో సింపుల్గా చంపేసే అవకాశం ఉంది. ఇవన్నీ ఉండి మనల్ని ప్రొటెక్ట్ చేస్తుంటాయి. ఈ ప్రొటెక్ట్ ఈ ప్రొటెక్టెడ్ మెకానిజం ఎప్పుడైతే మనకు దెబ్బతింటుందో దాన్నే మనం ఆటో ఇమ్యూన్ డిజార్డర్ అంటాం. ఇటువంటి ఆటో ఇమ్యూన్ డిజార్డర్లోనే మనకి రుమటాయిడ్ ఆర్థరైటిస్ అనేది కూడా ఒకటి. అంటే తన ఓన్ బాడీలో వేరే ఫారిన్ బాడీ ఎంటర్ అయిందేమో అని చెప్పి ఈ ఓవర్ ఈ సెల్స్ అన్ని రియాక్ట్ అయ్యి దాని మీద అది దీని ప్రభావం చూపడంతో ఈ రుమటాయిడ్ ఆర్థరైటిస్ అనేది వస్తుంది. దీన్నే ఆర్ఏ ఫ్యాక్టర్ అని కూడా అంటాము. మనం డయాగ్నోస్ చేస్తే మనం ఆర్ఏ ఫ్యాక్టర్ అనేది కొంచెం ఎలివేషన్ అనేది కనపడుతూ ఉంటుంది. ఇది ఉండంగా ఉండంగా ఏంటంటే మనము పిల్లలకి ఈ స్టెరాయిడ్స్ ఇంకొకటి ఇంకొకటి ఇస్తూ ఉంటాము. ఇచ్చిన తర్వాత మరి డాక్టర్ సాబ్ తల్లిదండ్రులు చాలా బాధపడుతూ వస్తారు. డాక్టర్ సాబ్ ఏం చేద్దాం సార్, ఇంత ఇంత వయసులో వచ్చిందని చెప్పి చాలామంది బాధపడుతూ ఉంటారు. దీనికి ఆటోఇమ్యూన్ డిజార్డర్ ఒక కారణం అయితే, ఇంకోటి ఇది జెనెటిక్ ప్రాబ్లం కూడా అనమాట. కొందరికి జీన్స్ తల్లిదండ్రులకు ఉంటే కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఇక పెద్దవాళ్ళని చూసుకుంటే మగవాళ్ళతో పోల్చుకుంటే ఆడవాళ్ళలో దీని శాతం ఎక్కువ అండి. ఎందుకు అంటే వాళ్ళల్లో మనకు ఇంకొక కారణం చెప్పాలంటే మెయిన్ మెన్సెస్. ఈ మెన్సెస్ వల్ల ఏమవుతుందంటే వాటికు వాళ్ళకు ఈ ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్స్లు అన్నీ జరిగి దీంట్లో ఈ మె ఈ మెకానిజం అనేది కూడా కొంచెం ఆల్టర్ అవుతుంటుంది. దానివల్ల కూడా వీళ్ళల్లో ఎక్కువ కావడానికి కారణం ఉంటుంది జెంట్స్ కన్నా కూడా. ఈ జెంట్స్లో ఏంటంటే మోడిఫైడ్ ఈ జీన్స్ లాంటివి అనమాట. అంటే తల్లి తల్లిదండ్రుల నుంచి వచ్చే ఒక హెరిటేజ్ జీన్స్ అయితే ఈ మనం తినే ఈ ఫుడ్ వల్ల కొన్ని మనం జీన్స్ అనేటివి మోడిఫై అయ్యి మనం మనము కొనుక్కొచ్చుకుంటున్నాం బయట నుంచి. ఇవి వీటన్నిటి కారణం కూడా ఏంటంటే ఈ జంక్ ఫుడ్ లాంటివి, ఈ బయట మనం ఏదైతే తింటున్నామో వీటి ఇవన్నీ కూడా మనలో ఇబ్బంది పెట్టే వస్తువులే తింటున్నాం మనం. మనం తినే ఫుడ్ అంతా కూడా అటువంటిదే. అందుకు కాబట్టి మనం ఏం తింటాం ఏంటనేది కొంచెం కాన్షియస్గా దాని మీద కొంచెం ఫోకస్ పెట్టండి. ఇవన్నీ తగ్గ ఇవన్నీ చేయొచ్చు. రెండోది, మనం న్యాచురోపతి విధానంతో ఈ రుమటాయిడ్ ఆర్థరైటిస్ అనేది చిన్నపిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ ఎవరికి వచ్చినా దీనికి ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ మన న్యాచురోపతి విధానంలో ఆ డైట్లోకి వెళ్ళిపోతే మనకు ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ దాని నుంచి దూరంగా పోతాం. మనకి బాడీ మెకానిజం, ఈ ఆటోఇమ్యూన్ అనేది బాడీలో డెవలప్ అయ్యి మనకు ఆ బయట నుంచి వచ్చే ఇన్ఫెక్షన్ దాన్ని కూడా మనకు దూరం చేసే అవకాశం ఈ బాడీలో వస్తుంది. దానికి తోడు మనం హోమియోపతి అనేది the best medicine in the world అని చెప్పొచ్చు మనము. ఈ హోమియోపతిలో ఈ మొదలు పెడితే, కాకపోతే అలోపతిలో వేసుకున్న ఒక ట్యాబ్లెట్ పెయిన్ కిల్లర్ వేస్తే సడన్గా తగ్గిపోయిందండి నాకు ఒక అర్ధ గంటలో, మీ మందు నెలవాడిని నాకు రిలీఫ్ రాలేదంటే అలాగా తొందరగా రాదండి, ఇటు కొంచెం టైం తీసుకుంటుంది. ఎందుకు అంటే దీని టైం పీరియడ్ కొంచెం స్లోగా ఎంటర్ అవుతుంది. ఎంటర్ అవుతూ స్లో స్లో స్లోగా అది ఒక బ్రిడ్జి లాంటిది అనమాట. బిల్డప్ చేసుకుంటూ బిల్డప్ చేసుకుంటూ వచ్చి బాడీ నుంచి పూర్తిగా ఎలిమినేట్ చేస్తుంది. అందుకు కాబట్టి సత్వర ఉపశమనం మనకు కనపడదు. సత్వర ఉపశమనం కనపడినప్పుడు మనము ఈ అలోపతి ట్యాబ్లెట్ అప్పుడప్పుడు మనం వేసుకోవచ్చు ఎక్కువ పెయిన్స్ ఉంటే. ఆ తర్వాత మంది అనేది దాన్ని మెల్లమెల్లగా మెల్లమెల్లగా దాన్ని బిల్డప్ చేసుకుంటూ పూర్తిగా మనం బాడీని ఒక షేప్కి అయితే తీసుకొని వచ్చి మన బాడీ ఇమ్యూన్ పవర్ అనేది పెంచుకోవచ్చు మనము. ఈ రుమటాయిడ్ ఆర్థరైటిస్, ఈ గౌటు, ఈ ఈ జబ్బులు అన్నిటికి కూడా మన హోమియోలో చాలా మంచి పరిష్కారం ఉంది. ఒక న్యాచురోపతి విధానంతో ఒకటి, ఈ హోమియోపతి విధానంతో ఒకటి, ఇంకా సత్వర సత్వరంగా మనకు ట్రీట్మెంట్ ట్రీట్మెంట్ జరిగి సత్వరంగా పేషెంట్కి రిలీఫ్ రావాలి అంటే మన ఆయుర్వేదిక్ పంచకర్మలు కూడా మనం కొన్ని మొదలు పెట్టాము. దాంతో పంచకర్మ చేసుకుంటూ ఇది మొదలు పెడితే మనకు రెండు మూడు నెలలనే ఈ చాలా ఫాస్ట్గా రికవర్ అయ్యి ఈ పిల్లల్ని కూడా మనం బయటికి తీసుకొస్తున్నాము. పిల్లలనే కాదు, పెద్దవాళ్ళు ఎవరికైనా కూడా ఈ రుమటాయిడ్ ఆర్థరైటిస్ అనేది ఈ డే ఈ రోజుల్లో చాలా బాధించే విషయం అన్నమాట. ఈ ఒక జాయింట్ అనేది అన్ని జాయింట్స్ ఇన్వాల్వ్మెంట్ అయినప్పుడు దాని బాధ, దాని తీవ్రతరం ఏంటంటే ఆ అనుభవించే వాళ్ళకి తెలుస్తుందండి. ఒక అడుగు తీసి అడుగు వేయలేరు. ఒక్కొక్కసారి చేతులకు నొప్పులు వస్తే వాళ్ళ నీళ్లు కూడా వాళ్ళు తాగలేరు. ఈ మోచేతుల్లో రావచ్చు, మోకాళ్ళు రావచ్చు, ప్రతి జాయింట్ కూడా ఇన్వాల్వ్మెంట్ ఇన్వాల్వ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇప్పుడు చెప్పినట్టు చిన్నపిల్లలు స్టార్ట్ అయితే ఇది నరకం అండి. ఎందుకంటే తొందరగా తెలుసుకొని మీరు హోమియో వైపు, ఆయుర్వేదిక్ ఇటువైపు వెళ్తే వాళ్ళ పిల్లల్ని బయటపడేయచ్చు. అలా కాకపోతే మనం దాన్ని ట్యాబ్లెట్ వాడుతున్నాం వాడుతున్నాం కదా తగ్గిపోతుంది అంటే అలా కాదు. ఇంతకుముందు చెప్పినట్టుగా రోగాన్ని ట్రీట్ చేయాలి, లక్షణాన్ని కాదు. మనం రోగాన్ని ట్రీట్ చేస్తాం. అప్పుడు మనకేంటంటే ఈ ఈ విధంగా వదిలేస్తే రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఎంతవరకు పోతుందంటే చేతులు కూడా ఇట్లా వంకలు పోయి మన దగ్గరికి వచ్చి బాధపడే వాళ్ళు ఉన్నారు. నడవడానికి కూడా నడవలేరు. ఇది కైపోస్కోలిసిస్ లాగా వంగి సైడ్ కూడా చూడలేక చాలా ఇబ్బంది పడే వాళ్ళు ఉన్నారు. ఇలాంటి కూడా మనం సత్వర పరిష్కారం మన హోమియోలో ఆయుర్వేదిక్ పంచకర్మల్లో చూస్తూ మనం అవన్నీ కూడా మనం పేషెంట్కు తొందరగా రిలీఫ్ ఇస్తున్నాము. ఈ సమ ఈ సమస్యలన్నిటి కూడా మీరు బయటపడాలంటే ఒకటే మార్గం అంటే ఇవి చిన్న చిన్న హాస్పిటల్లో మీరు వాడుకోవచ్చు, కానీ ఇవి చిన్న వాటిల్లో మీకు దొరకవు. మేము ఏంటంటే ఇంటిగ్రేటెడ్ మెడికల్ సిస్టమ్ అని చెప్పి ఒకటి తీసుకొచ్చాం కాబట్టి దీని దగ్గరనే మనము ఈ సిస్టంలో ఈ రుమటాయిడ్ ఎస్పెషల్లీ రుమటాయిడ్ ఆర్థరైటిస్ అనేది పూర్తిగా మనం నయం చేసి అంటే హండ్రెడ్ పర్సెంట్ సేఫ్ అని చెప్తాం. Zero side effects. Side effects అనేవి మన దాంట్లో చాలా వరకు ఉండవు. చాలా వరకు అని కాదు, హండ్రెడ్ పర్సెంట్ మనం సేఫ్ అని చెప్పొచ్చు. హండ్రెడ్ పర్సెంట్ సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండవు, జీరో సేఫ్ అనమాట, జీరో పర్సెంట్ సైడ్ ఎఫెక్ట్స్. అందుకు కాబట్టి ఈ మీరు ఈ మెడిసిన్స్ వాడుకొని మన దగ్గరికి వచ్చి ట్రీట్మెంట్ చేసుకుంటే మీకు ఐదారు నెలల పూర్తిగా మీకు సంవత్సరాల నుంచి ఇబ్బంది పడే వాళ్ళని కూడా ఐదారు నెలల మేము బయటపడేయగలమని చెప్పి మీకు దీని దీని ద్వారా మీకు ఇన్ఫార్మ్ చేస్తున్నామండి. మీకు ఏదైనా ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ లీవ్ చేస్తే మేము దాని గురించి మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుకు రాగలమని చెప్పి మనం చేసుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్తే.